TV999 NEWS కి స్వాగతం. ఈరోజు మునుగోడు మండల కల్లపల్లి గ్రామంలో భూభారతి సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మునుగోడు తహసీల్దార్ నేలపట్ల నరేష్ మరియు వారి సిబ్బంది భూభారతి సదస్సు విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమానికి గ్రామ రైతులందరూ భూభారతిని విజయవంతం చేశారు.
పడతాలు ఒక కొడుకుని ఇద్దరు కొడుకుని చేపించుకుని పోయారు, అవతల పడ్డారు. వాళ్ళ క్యాన్సిలేషన్ వస్తున్నాయి, ట్రిబ్యునల్ వచ్చింది. ఇక్కడ ఉద్యోగం ఉంటేనే పక్కోడు వదిలిపెడతలేడు. ఉద్యోగం చేసుకుని హైదరాబాద్ బతికేటోళ్ళకే పండగ వచ్చి వాడు పొలం కాదే పోడు. అప్పుడు ఇంత అప్పుడు కూడా అప్పుడు కూడా జరుగుతుంది. ఇంకేముంటుంది?
ట్రిబ్యునల్ ఇప్పుడు అంటే ఆర్టీఓ ట్రిబ్యునల్, కలెక్టర్ ట్రిబ్యునల్.
కబ్జా వాళ్ళు పాస్బుక్ ఉందా మీ పేరు మీద? ఇప్పుడు
పట్టా కాలేదు.
ఇప్పుడు ఆయన పేరు మీద ఉందా? ఆయన ఉన్నాడా? చనిపోయిండు.
ఈయన సార్ సార్ ఉన్నది చెప్పు. వాడు ఫస్ట్ భార్య ఆమె ఎప్పుడో వెళ్ళిపోయింది, ఆమె లేదు, ఆమె వస్తలేదని ఏమని చేసుకున్నాడు. ఆమె చనిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చి నాకు కూడా వాటర్ వస్తుందని చెప్పి ఆమె కంప్లైంట్ పెట్టిండు. అట్లా ఇప్పుడు ఇద్దరి మధ్యలో ఆగిపోయింది సమస్య అది.
కోర్టుకు పోయిర్రా? కోర్టుకు పోయిందా ఆమె? అదే ఒకటి కోర్టులో ఉన్నప్పుడు మనం జడ్జిమెంట్ ప్రకారం చేయాల్సి వస్తుంది.
ఆమె పోయిందా, నువ్వు పోయినావా కోర్టుకు?
ఆల్రెడీ కోర్టులో ఉన్న తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన రెవెన్యూ సదస్సులో భాగంగా ఈరోజు కలవపల్లి గ్రామంలో ఉదయం 9 గంటల నుంచి 4 గంటల వరకు మేము రెవెన్యూ సదస్సులో భాగంగా దరఖాస్తులు స్వీకరిస్తున్నాము. దరఖాస్తుల స్వీకరణ భాగంగా ఎలాంటి భూ సమస్యలు ఉన్నా కానీ, భూమి మిస్ అయిపోయినా కానీ, భూమి విస్తీర్ణం తక్కువ పడ్డా కానీ, గవర్నమెంట్ ల్యాండ్ పట్టా సర్టిఫికేట్ ఇచ్చి రికార్డులకు రాకపోతే కానీ, పట్టదారుగా ఇనాం భూములకు సంబంధించి ఓఆర్సీ సర్టిఫికేట్ ఇచ్చి రికార్డు రాకపోయినా కానీ, కౌలుదారు చట్టం ప్రకారం 38 ఇచ్చి రికార్డు రాకపోయినా కానీ, సాదా బైనామా ప్రకారం 13B certificate ఇచ్చి రికార్డు రాకపోయినా కానీ, ఇవన్నిటికీ సంబంధించి మేము దరఖాస్తు స్వీకరిస్తున్నాం. దరఖాస్తుకు సంబంధించి ఇక్కడే దరఖాస్తులు ఇస్తున్నాం. దరఖాస్తుతో పాటు మీకు భూమికి సంబంధించిన మీ వద్ద ఏమైతే ఆధారాలు ఉన్నాయో ఆధారాలు జిరాక్స్ ఇవ్వండి. దాంతోపాటు కొత్త చట్టం ప్రకారం మనకు సాదా బైనామా ఒక ఆప్షన్ వచ్చింది. ఆప్షన్ ప్రకారం ఎవరైతే అమ్మినోళ్ళు కొన్నోళ్ళు విల్లింగ్ ఉన్నప్పుడు వాళ్ళు ఇద్దరు అంగీకారం తెలిపినప్పుడు సాదా బైనామా అనేది కూడా మనకు ఇప్పుడు అందుబాటులో ఉంది. ఆ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోగలరు. గవర్నమెంట్కు సంబంధించిన POT కానీ, గవర్నమెంట్ ల్యాండ్ స్లాట్ పార్టీషన్ కానీ, దానికి సంబంధించి ఇంకా ఎలాంటి ఆదేశాలు మనకు ప్రభుత్వం నుంచి రాలేదు. కానీ అలాంటికి సంబంధించిన వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోగలరు. వాటిని పరిశీలించి మేము వాళ్ళకు ఎవరికైతే జెన్యూన్ కేసెస్ ఉన్నాయో, ఎవరికైతే చేసే వాళ్ళు ఉన్నాయో వాళ్ళకు చేస్తాం. మిగతా వాళ్ళకు ఎందుకు చేయలేకపోతున్నామని కూడా ఎండార్స్మెంట్ ఇస్తాం.